హాయ్, హలో, నమస్తే, welcome to Aruna's kitchen channel. Today మన కిచెన్లో thotakura majjiga pulusu. ప్రస్తుతం ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. మరి మా అమ్మమ్మ చెప్పిన విధంగా కమ్మని thotakura majjiga pulusu తప్పక రుచి చూడాల్సిందే. మరెందుకు ఆలస్యం, ఆ కమ్మని majjiga pulusu చూద్దామా? దీనికి కావాల్సిన ఐటమ్స్: తోటకూర, పెరుగు, శనగపిండి, జీలకర్ర, ధనియాలు, అల్లం, మిరియాలు, వెల్లుల్లి, కొబ్బరి ముక్కలు, ఇంగువ, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, సాల్టు, పసుపు, టమాటీ ముక్కలు, ఉల్లి ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, ములంకాడ, దోసకాయ ముక్కలు. ముందుగా ఒక బౌల్ తీసుకొని పెరుగును చిలికి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా అల్లం ముక్కలు, వెల్లుల్లి, మిరియాలు ఒక స్పూను, ఎండుమిర్చి ఒక 2, కొబ్బరి ముక్కలు కొన్ని, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను వేసుకుని లో ఫ్లేమ్లో వేయించి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, కొద్దిగా నల్లుప్పు వేసి మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ లేకుండా జీలకర్ర వేయించుకొని బౌల్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఎండుమిర్చి 2, కరివేపాకు కొంచెం, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వంకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లి ముక్కలు, ములంకాడ ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు, టమాటీ ముక్కలు వేసుకుని లైట్గా వేయించుకొని తోటకూర కూడా మనం కట్ చేసి ఉంచుకుని అది కూడా వేసి వేయించుకోవాలి. వేగేలోపు ఒక బౌల్ తీసుకొని శనగపిండి, వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. వేయించిన ముక్కల్లో మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద వేసి అలాగే వాటర్ వేసుకొని కొంచెం కలుపుకొని ఒక 10 మినిట్స్ లిడ్ పట్టుకోవాలి. 10 మినిట్స్ లిడ్ తీసి చూడండి, ముక్కలన్నీ ఉడికిపోయి ఇలా బాగా ఉడకాలి. ఇలా ఉడికిన ముక్కలో చిలికిన మజ్జిగ వేసుకొని ఒకసారి కలపండి. కలుపుకొని ఉంచుకున్న శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల మజ్జిగ విరిగిపోదు. కొంచెం బాయిల్ అయిన తర్వాత పసుపు ఒక స్పూను, వేయించి ఉంచుకున్న జీలకర్ర కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని 2 క్షణాలు మరగబెడితే ఉంటుందండి టేస్టు. ఫ్రెండ్స్, మన సమ్మర్ స్పెషల్ కమ్మని thotakura majjiga pulusu రెడీ. వేసవిలో thotakura majjiga pulusu మట్టి పాత్రలో వేసుకుంటే చల్లని కమ్మని thotakura majjiga pulusu రుచి చూడాల్సిందే. మా అమ్మమ్మ చెప్పిన విధానం నచ్చితే comment, like and share, subscribe చేయండి.